Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది అడుగుతారనమాట, మేడం షేక్స్ ఒక్కటి తాగితే సరిపోతుందా, సప్లిమెంట్స్ కూడా కంపల్సరీ వాడాలా? ఈ డౌట్ చాలా మందికి ఉంటుంది కదా. నేను ఎందుకంటే ఎక్కువ సప్లిమెంట్స్ నేను వేసుకుంటూ వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, అప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటాను, ఇవన్నీ మేము కూడా వాడాలా మేడం, నిజంగా వాడాలా, ఇన్ని వాడాలంటే డబ్బులు ఉండవు. చాలా డౌట్స్ ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయిలేండి డబ్బులు అనేది ఇబ్బంది. కానీ ఆరోగ్యం పోతే రాదు, ఆరోగ్యం ముందు ఇంపార్టెంట్. దాని గురించి అంతా చెప్తాను, అసలు సప్లిమెంట్స్ ఎంతవరకు ఇంపార్టెంట్ అనేది చెప్తాను. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? మరి అంతకన్నా ముందు ఇవాళ కొత్తగా చూస్తూ ఉంటారు కదా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ టైం మన దగ్గర thousand plus people weight loss అయ్యారండి, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మీరు కూడా బరువు తగ్గాలంటే కాల్ చేయొచ్చండి. నేను కూడా పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మళ్ళీ కాల్ చేసి మేడం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని చెప్పేసి మాత్రం అడగొద్దండి. ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది మన దగ్గర. ఐడి తీసుకొని మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేకుండా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. చాలామంది చాలా చాలా సఫర్ అవుతున్నారు బయట, అదంతా మన దగ్గర ఉండదు. చక్కగా మీరు జూమ్ క్లాసెస్ ఫాలో అయిపోతూ మంచిగా ఐడీలో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు మంచి డిస్కౌంట్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి లేట్ చేయకుండా, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్తా మీకు. అసలు మీరు ఒక్కసారి నా ఛానల్ని బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి. మన ఛానల్లో మోర్ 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 ఇన్ఫర్మేషన్ ఉందండి. యూట్యూబ్లో ఎక్కడా దొరకని కంటెంట్ మన ఛానల్లో దొరికింది, అది హెర్బల్ లైఫ్ మాత్రమే. కొంతమంది రకరకాలు పెట్టి పెంట చేస్తూ ఉంటారు ఛానల్ని, అలా కొంతమంది వెల్నెస్ కోచెస్ కూడా రకరకాల వీడియోస్ పెడుతూ ఉంటారు. మన దగ్గర అలా ఉండదు, ఓన్లీ హెర్బల్ లైఫ్. నేను ఉన్నాను అంటే హెర్బల్ లైఫ్ వల్లే బతుకున్నాను ఈరోజు. ఓన్లీ నేను హెర్బల్ లైఫ్ కోసమే జీవితాంతం పనిచేస్తానండి. నా ఛానల్లో అన్ని హెర్బల్ లైఫ్ వీడియోసే ఉంటాయి, లేదు నా లైఫ్ స్టైల్ గురించి ఉంటుంది. నేను ఊర్లు వెళ్ళొచ్చింది, మీటింగ్స్కి వెళ్ళిన వీడియోస్, కంపెనీ ఈవెంట్స్కి వెళ్ళిన వీడియోస్ ఉంటాయి. Only herbal life, herbal life information మీరు మోర్ మోర్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని బిఫోర్ వీడియోస్ని మీరు చూడండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఏంటి అంటే షేక్స్ ఒక్కటే తాగితే సరిపోదా, సప్లిమెంట్స్ కూడా మేము వాడాలా? మీకు ఒక ఐదు కేజీలు తగ్గాలండి, మీరున్న వెయిట్ కన్నా ఐదు కేజీలు ఎక్స్ట్రా ఉన్నారు, నో ప్రాబ్లం, షేక్స్తో తగ్గిపోతారు, ఇబ్బంది ఏమీ లేదు. పది కేజీలు తగ్గాలండి, మీరున్న వెయిట్ కన్నా పది కేజీ అంటే మీరు డెబ్బై కేజీలు ఉండాల్సింది ఎనభై కేజీలు ఉన్నారు. ఓన్లీ షేక్స్ రెండు పూట్లు తాగితే మీరు తగ్గిపోతారండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీరున్న వెయిట్ కన్నా ఇరవై కేజీలు ఎక్స్ట్రా ఉన్నారు, ముప్పై కేజీలు ఎక్స్ట్రా ఉన్నారు, నలభై కేజీలు ఎక్స్ట్రా ఉన్నారు, సప్లిమెంట్లు వాడి తీరాల్సిందే. మీరు బాగా ఓవర్ వెయిట్ ఉన్నారు అంటే సప్లిమెంట్లు వాడి తీరాల్సిందేనండి. సప్లిమెంట్స్ వాడకుండా అవ్వదు, ఎవరన్నా చెప్పినా నమ్మొద్దు. స్టార్ట్ చేయడం షేక్స్తోనే స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. కానీ సప్లిమెంట్స్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఓవర్ వెయిట్ ఉన్నారు అంటే, ఓవర్ వెయిట్ ఉన్నారంటే ఆటోమేటిక్గా బాడీలో ఓవర్ ఫ్యాట్ ఉన్నట్టేగా, అవునా కదా? మీరు చెప్పండి. ఇప్పుడు మీరు డెబ్బై కేజీలు ఉన్న వాళ్ళు వంద కేజీలు ఉన్నారు, డెబ్బై కేజీలు ఉన్న వాళ్ళు నూట ఇరవై కేజీలు ఉన్నారు. సరే డెబ్బై కేజీలు ఉన్నామని మీరు తొంభై కేజీలు ఉన్నారు, ఇరవై కేజీలు ఎలా తగ్గుతారు షేక్స్తో? సప్లిమెంట్స్ వాడాల్సిందే. అలా మీకు ఎవరైనా చెప్పినా నమ్మకండి. సప్లిమెంట్స్ రకరకాలు ఉంటాయి. మీకు సప్లిమెంట్స్ నేను చూపించే ఒక ఐదారు పది రకాలు చూపిస్తానా, అందులో వెయిట్ లాస్కి మెయిన్ ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి, అలా మీకు రకరకాలు అలా ఉంటుందన్నమాట. ఇబ్బంది లేకుండా మేము చెప్తాం, ఇదేంటి, ఏది ఏది ఫస్ట్ వేసుకోవాలి, మీ బడ్జెట్కి తగ్గట్టు ఏది సెకండ్ వేసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తాను, నో ప్రాబ్లం.
చాలామంది అది కూడా చెప్పరనమాట. ఓ వేసేసుకోండి మొత్తం అంటే మొత్తం వేసుకోవడానికి డబ్బులు ఉండొద్దండి అందరి దగ్గర. మెయిన్ ఇక్కడ ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మాత్రం తగ్గాలనుకుంటే డబ్బులు ఉంటే చాలండి, బ్రహ్మాండంగా తగ్గుతారనమాట. అంటే సరే డబ్బులున్నా మనం అంతా పోయాక మనం ఏం చేసుకోలేము అనుకోండి, అది వేరే విషయం. కానీ మన కుటుంబాన్ని పోషించుకుంటూ మనం కొంచెం జీవితాన్ని సాగించాలి అంటే కొంచెం మనీ పక్కన పెట్టాలి కదా, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొంతమంది అయితే ఉంచుకొని కూడా వాడరు, అది వేరే విషయం. వాళ్ళని మనం ఏం చేయలేము, ఏం మార్చలేము, అది వేరే విషయం అనమాట. కొంచెం మీకు ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళే నేను మెయిన్ మెయిన్ సప్లిమెంట్స్ చెప్తా. షేక్స్తో పాటు కొంచెం మెయిన్ సప్లిమెంట్ ఏదో అది చెప్తాను, అది వాడుకోండి. మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు, మంచిగా fat loss, weight loss, inch loss, body shape ఉంటుంది. చాలా మందికి పొట్ట బాగా కనిపిస్తుంది, సీటు బాగా కనిపిస్తుంది, చాలా చేతులు లావుగా ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటారు, ఫంక్షన్స్కి వెళ్ళలేరు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఇప్పుడు ఎవరికైనా సహజం అండి. చిన్న పిల్లల్ని కూడా షేమ్ చేస్తున్నారు, కొంచెం లావు ఉంటే చాలు ఏంది అలా ఉన్నారా అని పిల్లల్ని కూడా అంటున్నారు. ఎవ్వరు సమాజం ఎవరిని వదిలిపెట్టదు, ఎవ్వరు సమాజానికి తక్కువ కాదు, అందరినీ వా వాయిస్తూనే ఉంటుంది. అంటే అన్ని మాటలు పట్టించుకోకూడదులేండి, కానీ మనకంటూ మనం ఎలా ఉండాలి అలా ఉండాలిగా. సప్లిమెంట్స్ ఓవర్ వెయిట్ ఉన్నారంటే వాడి తీరాల్సింది. అందులో మెయిన్ ఏదో నేను చెప్తాను, మీ బడ్జెట్ తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోండి. సేమ్ టైము కొంచెం వెయిట్ ఉన్నారు ఐదు కేజీలు పది కేజీలు ఓన్లీ షేక్స్తో అయితే తగ్గిపోతారు. నేను వీడియోస్ పెద్ద పెద్దగా నేను చెప్పనండి, చాలా క్లారిటీగా చాలా తొందరగా చెప్పేస్తాను మీకు. మీ టైం చాలా వేస్ట్ చేయకూడదు. నా టైం నాకు ఎంత ఇంపార్టెంట్ మీ టైం కూడా మీకు అంతే ఇంపార్టెంట్ కాబట్టి నేను వేస్ట్ చేయకుండా చాలా స్టా షార్ట్ వీడియోస్ పెడుతున్నా. మీకు కావాల్సిన కంటెంట్ ఒక చిన్న వీడియోలో చెప్పేస్తున్నా. మీకు ఇంకా మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి మన ఛానల్ గురించి అంటే బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, ఓకేనా? చాలా ప్రతి సప్లిమెంట్ గురించి చెప్పాను, ప్రతి డైట్ గురించి చెప్పాను, ఎలా స్టార్ట్ చేయాలో చెప్పాను, షేక్ ఎలా వేసుకోవాలి, ఫ్రెష్ ఎలా వేసుకోవాలి, షేక్ మిక్స్ చేసుకుని ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. కావాలి అంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇవాళైతే వీడియో ఇంతే. మీరు మంచిగా బరువు తగ్గాలి, మంచి బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటున్నారు, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. వీడియో చివరిదాకా చూసినందుకు thank you so much. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఎప్పుడు ఎంత బిజీగా ఉన్నా డైలీ త్రీ వీడియోస్ పెడుతున్నానండి ఛానల్లో, చూస్తున్నారా? ఎందుకు పెడుతున్నానంటే మీ అందరికీ దగ్గర అవ్వాలి, సేమ్ టైము అందరికీ ఇంకా హెల్ప్ చేయాలి. ఇక్కడ మోటో ఒక్కటేనండి, డబ్బులు ఇదంతా కాదు, హెల్ప్ చేయాలి. ఎక్కువ మంది పీపుల్లో నేను వినాలి, నా పేరు వినిపించాలి, పావని అక్క. నిజంగా నా దగ్గరికి వచ్చిన కోచెస్ కానీ కస్టమర్స్ కానీ నన్ను మర్చిపోరండి. నేను చాలా చాలా వాళ్ళకి ఉపయోగపడేలాగే చేస్తాను, కానీ ఎవ్వరికి పొర్రపాటును కూడా ఇబ్బంది పెట్టనండి. మీరు కావాలి, నేనే కోచ్గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొకటే మన మెయిన్ ఎజెండా.